Hi guys, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్లో చెప్పండి. ఈ దొందర కర్రీ చేస్తున్నానండి, పులుసు పడుతున్నాను. చిన్న కప్పు ఉల్లిపాయలు సన్నగా తరిగినవి, ఒక నాలుగు పచ్చిమిర్చి అవి కూడా హాఫ్ కట్ చేస్తాను, కొద్దిగా కరివేపాకు. ఉల్లిపాయ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగించుకుందాం. ఉల్లిపాయ వేగింది కదండి, ఒక చిటికెడు పసుపు, రెండు స్పూన్లు సాల్ట్, ఒక రెండు స్పూన్ల కారం తీసుకున్నాను. కలుపుదామండి. ఇవి దుందులండి, క్లీన్ చేసుకున్నాం. ఇసుక దుందులను కూడా అంటారు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. ఈ దుందలు వేసుకున్న తర్వాత ఎక్కువ కలపకూడదు, కొద్దిగా వాటర్ వేస్తున్నాను. కలిపితే విడిపోతాయి అన్నమాట. చింతపండు గుజ్జు ఒక నిమ్మకాయ సైజు అంత తీసుకున్నానండి చింతపండు అయితే. కర్రీ దగ్గరికి వచ్చింది కదండి. జీలకర్ర పొడి, కొత్తిమీర. అయిపోయిందండి దొందల పులుసు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye.